దేవుని వాక్యంలో యాకోబు పత్రిక ఐదో అధ్యాయము పదహైదు, పదహారు, పదిహేడు వచనాలు మనం చూసినట్లయితే ఆ వచనాలలో కొన్ని విషయాలు కనబడతాయి. ఒకటి, విశ్వాస సహితమైన ప్రార్థన. రెండు, నీతిమంతుని మనస్పూర్వకమైన బలము గల విజ్ఞాపన. మూడు, ఆసక్తి ప్రార్థన. మూడు విషయాలు అక్కడ కనబడతాయి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును, ప్రభు అతన్ని లేపును, అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణ నొందును. మీ పాపములు ఒకనితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందునట్లు ఒకని కొరకు ఒకరు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షం ఇచ్చెను, భూమి తన ఫలము ఇచ్చెను అని యాకోబు ఐదవ అధ్యాయం పదహైదు నుండి పదిహేడు వచనం వరకు మనం చూస్తాం. ఈ మూడు కూడా ఇది తరగతుల వారీగా ఒక వ్యక్తి జీవితంలో కలిగి ఉండేది. విశ్వాస సహితమైన ప్రార్థన జరిగినప్పుడు రోగి స్వస్థపరచబడతాడు, పైన పదహైదవ వచనంలో. అంతేకాదు, అతడు ఉన్న పరిస్థితిలో నుంచి లేపబడతాడు. అంతేకాదు, అతడు పాపములు చేసిన వాడైతే పాపం నుంచి పాపక్షమాపణ నొందుతాడు అని చెప్పినాడు. ఈ మూడిటిని గురించి మాట్లాడుతున్నప్పుడు యాకోబు ఏలియాను గురించి మాట్లాడినాడు. ఏలియాను గురించి మనం గమనిస్తే ఏలియా కర్మేలు పర్వతం మీద పద్దెనిమిదో అధ్యాయంలో ఒక ప్రార్థన చేస్తాడు. రాజుల మొదటి గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఆరు వచనంలో, అస్తమయ నైవేద్యము అర్పించు సమయమున ప్రవక్తయగు ఏలియా దగ్గరకు వచ్చి ఇలాగూ ప్రార్థన చేశాను. యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలు దేవా, ఇశ్రాయేలుల మధ్య నీవు దేవుడివై ఉన్నావనియు, నేను నీ సేవకుడనై ఉన్నాననియు, ఈ కార్యములన్నీ నీ సెలవు చేత చేసిదరనియు ఈ దినమున కనపరచుము. ఏలియా చేసిన వాటిలో చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది అంటే ప్రార్థన. ఇప్పుడు ఏలియా చేసిన ప్రార్థనలో రెండు ప్రార్థనలు కూడా రెండు ప్రార్థనలు కూడా మనం గమనిస్తే, ఏలియా బ్రతుకు కోసం ప్రార్థన చేశాడా? ఏలియా ఆహారం కోసం ప్రార్థన చేశాడా? ఏలియా నీళ్ల కోసం ప్రార్థన చేశాడా? ఏలియా కోసం ఏమైనా ఉందా ఆ ప్రార్థనలో? ఏమీ లేదు.
మరి దేనికోసం ఉంది? ఏదైతే దేవుడిలో అతని బ్రతుకుందో, దేవుళ్ళో అతనికి దర్శనం ఉందో, ఆ జీవితం కొరకు, ఆ దర్శనం కోసం ఆ ప్రార్థన ఉన్నట్లు చూస్తాం. ఈరోజు ఎంతమంది మీ ఎంతమంది మీ దేవుడు మనకు జీవితం ఇచ్చి బ్రతుకునిచ్చి ఒక ఉద్దేశం కలిగి ఉండి ఏ బ్రతుకును గురించి కలలు కంటున్నాడో, మన జీవితంలో ఏ బ్రతుకును గురించి కలలు కంటున్నాడో ఆ బ్రతుకు కోసం ఎంతమంది ఆరాటపడుతున్నాము? నేను దేవునిలో నా బ్రతుకు కోసం నేను ఎలాంటి ప్రార్థన చేస్తాను? నేను నిజంగా నేను బ్రతుకుతున్న బ్రతుకు క్రీస్తు యేసునందు ఉన్నటువంటిది అయితే, ఆ క్రీస్తులో ఉన్నటువంటి ఆ క్రీస్తు శరీరము కొరకు, ఆ క్రీస్తు శరీరం అంటే సంఘము కొరకు నేను ప్రార్థన చేసేటువంటి వాడిగా ఉంటాను. ఏలియా చేసిన రెండు ప్రార్థనలు కానీ, అతని జీవితంలో అతను చేసిన ప్రతి ప్రార్థన కానీ మనం గ్రహిస్తే, అతను దేనికి సంబంధించినటువంటి ప్రార్థన చేశాడంటే, ఈ లోకంలో బ్రతుకుతున్నటువంటి బ్రతుకు సంబంధమైన ప్రార్థనలు చేయలేదు, కానీ దేవునిలో బ్రతుకుతున్న ఆ బ్రతుకు సంబంధమైన ప్రార్థనలు చేశాడు. ఏలియా చేసిన వాటిలో ఏలియా చేసిన వాటిలో చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది అంటే ప్రార్థన. ఈ ప్రార్థననే ప్రజలు దేవుడంటే ఏమిటో తెలుసుకున్నట్లుగా వర్షము రాకుండా చేయబడినది. ప్రజలకు దేవుడు యొక్క అవసరత ఎంతో, దేవుడు ఏమై ఉన్నాడో తెలపడం కొరకు ఏలియా ఏం చేసినంట? వర్షము రాకుండా ప్రార్థన చేసినంట. పద్దెనిమిదో వచనంలో, యాకోబు పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో చూస్తాం. అతడు ఆసక్తి కలిగి వర్షము రాకూడదని ప్రార్థన చేశాడంట. చూసారా? ఆ ప్రార్థనను మనం చూసినట్లయితే అది విశ్వాస సహితమైన ప్రార్థన. దేవుడు ఏలియాని గురించి ఏమనుకున్నాడు, దేవుడు ఏలియా జీవితం పట్ల ఏ ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడో, ఏలియాకు ఏ దర్శనం ఇచ్చినాడో, ఏ దేవుని కార్యాలు జరగాలని చెప్పని దేవుడు ఏలియాని నిలబెట్టుకున్నాడో ఆ దేవుని కార్యాల కొరకు ప్రార్థన చేస్తున్నాడు. అదే మనం ప్రార్థన చేస్తామనుకోండి, మన జ్ఞానంతో మనం ప్రార్థన చేస్తాం. మనం ప్రార్థన చేస్తామనుకోండి, మన అవసరత చేత, మన అవసరత సహితమైన ప్రార్థనగా అది ఉంటుంది. ఇంకా మనము ఇతరుల మేలును ఉద్దేశించినటువంటి వారముగా, ఇతరుల మేలు కొరకైనటువంటి ప్రార్థనగా ఆ ప్రార్థన, మనం చేసిన ప్రార్థన ఉంటుంది. అయితే ఏలియా చేసిన ప్రార్థన విశ్వాస సహితమైన ప్రార్థన. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని కార్యములను తీసుకొచ్చేటువంటి ప్రార్థనగా ఉంది. ఏలియా ప్రార్థన మనం చూసినప్పుడు అతను ఇలాగూ ప్రార్థన చేయుచుండగా అని చెబుతూ పరిశుద్ధాత్మ దేవుడు ఏమంటాడంటే, ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి ఆ అర్పణను దహించి వేసింది, ఆ నీళ్లను, కందకాను, అక్కడ ఉన్న ఆ యొక్క అంతటిని కూడా ఏం చేసింది?
ఆరిపోజేసెను అని చెప్పని వాక్యంలో రాయబడుతుంది. కాలువల్లాగా ఆ కాలువలో పారుతున్నట్లుగా నీళ్లు, ఆ యొక్క అర్పణ మీద నీళ్లు అంత చల్లారిపోయినటువంటి ఆ యొక్క స్థితిని ఏం చేసిందంటే ఆ అగ్ని పైనుండి దిగి వచ్చి ఆరిపోజేశాను. అంటే పూర్తిగా ఒక భిన్నమైనటువంటి ఒక స్థితిని క్రియేట్ చేసి ఆ అర్పణ మండినట్లుగా దహన బలి అగునంతగా ఆ యొక్క ఆ పూర్ణ హోమములో ఆ యొక్క ఆ యొక్క అర్పణ దేవునికి చెందినట్లుగా ఆ ప్రార్థన జవాబుని తీసుకొచ్చింది. అంటే పరిస్థితులను పూర్తిగా మార్చివేసింది. కారణం ఏంటిదంటే ఆ ప్రార్థన ఏంటి? విశ్వాస సహితమైన ప్రార్థన. ఈరోజు దేవుని పిల్లలు విశ్వాస సహితమైన ప్రార్థన నేర్చుకోవాల్సినటువంటి వారుగా ఉన్నారు. దేవుని పిల్లలు వారి ప్రార్థనలకు జవాబులు పొందాలంటే ఎలాంటి ప్రార్థన చేయాలా? నా ఆశని బట్టి, నా కోరికని బట్టి, నా అవసరమును బట్టి, లేక నా వాళ్ళ అవసరాన్ని బట్టి, ఇదిగో వాళ్ళని గుర్తు చేసుకో, వీళ్ళని గుర్తు చేసుకో, వాళ్ళ జీవితంలో ఇది చెయ్యి, వీళ్ళ జీవితంలో ఇది చెయ్యి, ఆ ప్రార్థనలు చేయకూడదు. విశ్వాస జీవితంలో మనం ఎదిగి వచ్చే కొద్దీ మనం గ్రహించాల్సింది ఏంటంటే, దేవుడు మన జీవితంలో మనమేమి సాధించాలని దేవుడు కలలు కంటున్నాడో దాని కొరకై నిలిచి ప్రార్థన చేయాలా. ఆ ప్రార్థనే విశ్వాస సహితమైన ప్రార్థన అనబడింది. Praise the Lord. నువ్వు మంచి ప్రార్థనలకు జవాబు తీసుకొని వచ్చుకున్నటువంటి బిడ్డగా నీవు ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఏలియా ప్రార్థన ఎటువంటి ప్రార్థన అంటే, ఆయన కర్మేలు పర్వతం ఎక్కిందే ప్రార్థన చేయడానికి. ఈ కర్మేలు పర్వతం మీద ఆయన రెండు ప్రార్థనలు చేసినాడు. ఒక ప్రార్థన ఏమో ఆకాశం నుండి అగ్ని దిగి రావడం కొరకు ఇజ్రాయెల్లో దేవుడు ఉన్నాడని, తన సెలవు చొప్పున తన వారిని నడుపుచున్నాడని నిరూపించడానికి ఒక ప్రార్థన అయితే, పరిస్థితులన్నీ మార్చబడడానికి ఒక ప్రార్థన అయితే, మరొక ప్రార్థన ఏంటో తెలుసా అండి? ఆసక్తి ప్రార్థన. ఈ ఇశ్రాయేల్ పక్షముగా ఆ ఆ యొక్క దేశములో ఆ ప్రజల కొరకు ఆ భూమి ఫలించినట్లుగా, ఆకాశము వర్షించినట్లుగా ఆసక్తితో ప్రార్థన చేస్తున్నాడు. తన ప్రజలకు దేవుని కార్యములు కావాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. తన ప్రజలు కరువు కోరల్లో చనిపోకూడదు. తన ప్రజల అవసరత కోసం ఆసక్తి ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థనను గురించి మనం చూస్తే బయట ఆకాశములో ఎటువంటి మబ్బు లేదు, పూర్తిగా వెలు వెలుగుమయమైంది ఆకాశం.
వర్షించడానికి ఒక్క మేఘం లేదు. అటువంటి అటువంటి ఆకాశం బయట ఉంటే అతను ప్రార్థనలో అతను ఆ యొక్క ప్రసవవేదన పడుతున్నటువంటి వాడిలాగా ఆ తలని ఆ మోకాల మధ్యలో పెట్టుకున్నప్పుడు అతని గుండెల్లో మాత్రం ఆకాశం పూర్తిగా మబ్బులతో అలుముకొనుంది, మేఘములతో అలుముకుంది. ఈ యొక్క ఒక్క మేఘము లేనటువంటి ఆకాశాన్ని తన యొక్క ఆ యొక్క విశ్వాస సహితమైనటువంటి ఒక దృశ్యమును పెట్టుకొని విశ్వసించినటువంటి వాడిగా ఆ యొక్క ఆ యొక్క ఆకాశాన్ని అంతా మేఘములతో నింపేసుకున్నాడు. Praise the Lord. ఒకవైపునేమో ఒక్క మేఘము లేనటువంటి ఆకాశము, మరొక వైపు నుండి ఇతని గుండెల్లో మాత్రం పూర్తి మబ్బులతో మేఘములతో నిండినటువంటి ఆకాశం. తన పనివాడిని పిలిచి అంటాడు, నువ్వు వెళ్ళి ఆ ఆ యొక్క సముద్రం వైపు చూడు, నీకేమైనా కనబడుతుందా అని చెప్పని చెప్పని అడుగుతాడు. సముద్రాన్ని ఆకాశాన్ని, ఈ ఆకాశం వెళ్ళి సముద్రంలో దిగినట్టుగా ఉంటుంది దృశ్యం. ఎప్పుడైనా మనం సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సముద్రాన్ని ఆకాశాన్ని అతను వెళ్ళి చూసినాడు. చూసి ఏమన్నాడంటే, అస్సలు ఆకాశంలో ఒక్క మేఘం కూడా లేదు వర్షం రావడం కొరకు. అప్పుడు ఏలి అంటాడు, తన హృదయములో విశ్వాస దృశ్యాన్ని చూసుకుంటూ నువ్వు వెళ్ళి ఇంకా వెళ్ళి ఏడు మార్లు చూడిపో అని చెప్పని చెప్పని అంటాడు. చూసారా ఎటువంటి ప్రార్థన అంటే, ఎంత ఆసక్తి అంటే, అక్కడ ఏమీ లేదు, అక్కడ ఏమీ లేదు వర్షం రావడానికి, గంటలు గడిచిపోతున్నాయి, నిమిషాలు గడిచిపోతున్నాయి, ఏమీ లేదు. అయితే ఏలియా ఆ యొక్క దృశ్యాన్ని పెట్టుకొని ఆ ఆకాశము నిండా మేఘములు కలిగినటువంటి ఆ వర్షము కురిసేటువంటి ఆ దృశ్యాన్ని పెట్టుకొని ఆసక్తిగా ప్రార్థన చేస్తున్నాడు. దేవుని కార్యం కొరకు అంత ఆసక్తితో ప్రార్థన చేస్తున్నాడు. ఒక విశ్వాసం కలిగిన ఒక మాట అహాబుతో చెప్తాడు, విస్తారంగా వర్షం పడేటువంటి సూచన ఉంది, నువ్వు బయలుదేరి వెళ్ళు అని చెప్పని చెప్తాడు. ప్రియమైన దైవ జనాంగమా, ఎప్పుడైతే ఈ ఇలాంటి ఒక ఆసక్తిగా తన జనుల కోసం ప్రార్థన చేయడం ప్రారంభిస్తాడో, ఇతని విశ్వాస దృశ్యంలో ఏదైతే ఉన్నదో అదే నిజ ఆకాశంలో కూడా అలుముకొని వాడు పనివాడు పరిగెత్తుకుంటూ ఏం చెప్తాడంటే, వచ్చి ఏం చెప్తాడంటే, ఒక చెయ్యంత మేఘము సముద్రంలో నుంచి ఆకాశం వైపు లేస్తా ఉందని చెప్తాడు. దేవుని ప్రజలు ఎలాంటి వారుగా ఉండాలా, ఎలాంటి వారుగా ఉండాలా? అసలు ఆ యొక్క ఆకాశంలో మేఘములే లేవు, అయితే ఒక విశ్వాస సహితమైన ఒక దృశ్యము అతనిలో ఉండి, తన దేవుని మీద నమ్మకం అతనిలో ఉండి, తన దేవుని కార్యములు జరగాల అన్నటువంటి ఒక ఒక పట్టుదల కలిగినటువంటి వాడై తన విశ్వాసంలో ఏదైతే తను కలిగి ఉన్నాడో దాన్ని ఈ యొక్క భౌతిక ఆకాశంలో తీసుకురాగలిగినాడు.
తన విశ్వాసం ఏం చేసింది? సముద్రంలో నుంచి ఒక మేఘాన్ని ఆకాశం వైపు లేపగలిగింది. బా, ఇట్లాంటి ప్రార్థన పరులు కావాలి. Praise the Lord. నీ జనులలో లేదు, అయితే నీ జనుల్లో ఆ యొక్క కడవరి వర్షాన్ని నువ్వు తీసుకొని రాగలగాల. నీ జనులు నీ జనులు అది లేక ఇబ్బంది పడుతున్నారు, అయితే నువ్వు బాధ్యత కలిగి కర్మేలు పర్వతం ఎక్కాల. ప్రార్థన అనగానే విశ్వాసాలు ఏంటిదంటే బాధ్యత లేదు, బాధ్యత లేదు. మనుషులు దర్శనాన్ని వదిలిపెట్టేటువంటి పరిస్థితి. వాళ్ళకంటూ ఒక దర్శనం లేదు. నా కుటుంబం ఇట్లా ఉంది, నా సంఘం ఇట్లుంది, నా జీవితం ఇట్లుంది, ఏమీ లేదు, ఒట్టిది నమ్ముతూ ఉన్నాను, సమృద్ధి లేదు, దీవెన లేదు, దీవెన వర్షం లేదు, కానీ సంకల్పము ఉండదు. ఏమీ లేకపోయినా కూడా సంకల్పం ఉండదు, ఏమీ లేకున్నా కూడా వేదన ఉండదు. అయితే నా జీవితం ఇలా ఉండాలి అనేటువంటి తాపత్రయం ఉండదు. దాని కొరకైన విశ్వాస సహితమైన ప్రార్థన ఉండదండి. వా, ఆ జనులు ఎంత ధన్యులు ప్రియులారా, ఆ జనులు ఎంత ధన్యులు. వారి కరువుని జయించడం కోసం, ఆ వారి కోసమైన పంట కోసం, ఫలింపు కోసం ఒక ఏలియా వాళ్ళ కోసం ఉన్నాడండి. Praise lord. ఒక ఏలియా కోసం ఉన్నాడు. ఏలియా చేసింది విశ్వాస సహితమైన ప్రార్థన. దేవుడు అది చెయ్యగలడు అనేది విశ్వాసం. Praise lord. దేవుడు అది మనతో చేయించడం అది విశ్వాస సహితం. ప్రతి విశ్వాసి కనుక ఇట్లా ఉంటే సంఘము ఎంతో క్షేమముగా ఉంటుంది కదా. ప్రతి విశ్వాసి ఇట్లా ఉంటే సంఘము ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుంది. సంఘం కోసం, సంఘ క్షేమాభివృద్ధి కోసం తాపత్రయం చెందేటువంటి దేవుని బిడ్డలు ఉన్న చోట దేవుని కార్యాలు సమృద్ధిగా ఉంటాయి. ఈరోజు మనం ఆలోచించాలి, మన ప్రార్థన ఎక్కడుంది చెప్పండి? మన ప్రార్థన ఎక్కడుంది? మనం ఎక్కడ ఉన్నాము? మనం ఎక్కడున్నాం? అతను ఆ ప్రార్థనలు, ఆ ప్రార్థనలో దేవుని జవాబులకై నిరూపించుకోవడం కోసమై తన జీవితంలో ఏమేమి సాధించుకోవాలో కదా. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయంలో ఏమని రాయబడ్డది? పదమూడు వచనం, మీరు సమస్తము నెరవేర్చిన వారే నిలబడుటకు. అంటే మనం మనం మన జీవితంలో, ఆత్మీయ జీవితంలో నెరవేర్చాల్సిన కొన్ని కార్యాలు ఉన్నాయి. నువ్వు ఎంతవరకు కూడా నా కుటుంబము ఇది అది అని చెప్పని ఉంటావో ఆ మొదటి తరగతి ప్రార్థనలో నువ్వు అలాగే ఉండిపోతావు.
అయితే ఎప్పుడైతే నీ జీవితం ఏమిటి, నువ్వు ఏం చేయాలా, నువ్వు దేవుని కార్యాల కోసం నిలవాలా, నీ ప్రజల్లో దేవుని కార్యాలు తీసుకురావాలా అనేటువంటి ఒక భారం, బాధ్యత అనేది నీలోనికి ఎప్పుడైతే వస్తుందో నీ ప్రార్థన మారిపోతుంది. నీ ప్రార్థన మారిపోతుంది. అది ఆసక్తి గల ప్రార్థనగా మారిపోతుంది. అది నిన్ను ఏం చేస్తుంది? కర్మేలు పర్వతం అంతగా నిన్ను ఎక్కిస్తుంది. నీతిమంతునిదైన బహుబలము గల విజ్ఞాపన. నీతిమంతుడు అంటే ఏ వ్యక్తి అయినా సరే దేవుడు ఆశించినట్లుగా ఉంటే అది విశ్వాసమును బట్టి అతనికి కలిగిన నీతి. Praise Lord. దేవుడు ఆశించినట్లుగా ఒక మనిషి మారితే దాన్ని ఏమంటాము? అతను దేవుని నమ్మిన నమ్మినాడు, దాన్ని బట్టి అతడు పొందిన నీతిది అని ఆ గుర్తులు మనం చూస్తాం. అతడు నీతిమంతుడైనాడు అనుకోండి, అతని విజ్ఞాపన ఎట్లుంటదంట? విజ్ఞాపన అంటే ఏంటిది? తన కోసం చేసేది కాదు, తన ప్రజల కోసం ఒక్కాలు తప్పుచ్చుకొని నిలబడేది విజ్ఞాపన. నీకోసం నువ్వు చేసుకుంటున్నప్పుడు నువ్వు మొదటి తరగతిలో ఎక్కడో పడి ఉన్నావు, కానీ ఇతరుల కోసం నిలబడినప్పుడు నీ ప్రార్థన విజ్ఞాపన అనే అంతగా రేంజ్లోకి వెళ్ళిపోతుంది. ఇతరుల కోసం ప్రార్థన చేసేటువంటి వ్యక్తిగా ఉంటావు, ఇతరుల క్షేమం ఆశించేటువంటి వ్యక్తిగా ఉంటావు, ఇతరుల ప్రయోజనం కొరకు ఆశించేటువంటి వ్యక్తిగా ఉంటావు. అప్పుడే నువ్వు గుర్తించాలి ఏంటిదంటే దేవుడు నిన్ను ఒక మెట్టు ఎక్కించేసినాడు. నీతిమంతుని విజ్ఞాపన అంట మనఃపూర్వకమైంది అవుతుందంట. చూడు, చూసారా? అంటే ఇప్పుడు మీరు గమనించినారా, మనం కూడా ప్రార్థనకు రావాలనుకుంటాం, సగం సగం మనసుతో వస్తాం. మనం కూడా ప్రార్థన చేయాలనుకుంటాం. ఎవరైనా ప్రార్థన చేస్తే ఎంత ప్రార్థన చేస్తారో, అమ్మో ఎంతసేపు అవుతుందో అని అనుకుంటాం కదా. మనం కూడా ప్రార్థన చేసినప్పుడు నేను ఇంతసేపే ప్రార్థన చేయగలుగుతాను అని చెప్పని చెప్పారంటాం కదా. అది మనస్పూర్వకమైన ప్రార్థనగా ఉండదు. అవునా? దేవుని స్తోత్రం కలుగుగాక. మనస్పూర్వకమైనటువంటి ప్రార్థనగా, మనస్పూర్వకమైన విజ్ఞాపనగా ఉండకున్నట్లుగా చూస్తాం. ఎందుకని? దేవుడు ఆశించినట్లుగా నువ్వు నమ్మిన దేవుని నమ్మిన నమ్మకం నిన్ను నీతిమంతునిగా మార్చలేదు, నీ హృదయాన్ని మార్చలేదు. కాబట్టి ఏదో దానికి కట్టుబడి సగం సగం పావు పావులాగా నీ ప్రార్థన ఉండాలి. అది బలం కలిగిన ప్రార్థనగా ఉండదు. సంకుచితంగా నువ్వు ఇంత సమయమే ప్రార్థన చేస్తా, ఇంత సమయమే దేవుని దగ్గరకు ఉంటా, ఇంత సమయమే అన్నట్టుగా ఎక్కడో పడి ఉన్నట్లుగా నువ్వు చేసేది అది బలము గలదిగా మనస్పూర్వకమైనదిగా ఉండదు.
కానీ ఏలియా చూశారా, కర్మేలు పర్వతం ఎక్కినాడు కదా. దేవుని స్తోత్రం. అంటే ప్రార్థన కోసం ప్రత్యేకించుకున్నాడు ప్రియులారా. దేవునికి భయం కలుగును గాక కదా. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రార్థన కొరకు ప్రత్యేకించుకున్నాడు. అంత మాత్రమే కాదు, ఏలియాను మనం గమనిస్తే అతని విజ్ఞాపన చూస్తే మనపూర్వకమైనటువంటిది. అంటే ఎంత నిండుకొని ఉన్నాడంటే, అతని మనసు ఎంత నిండుకొని ఉంది, ఆ ప్రజల క్షేమము అభివృద్ధి కొరకు ఎంత నిండుకొని ఉందంటే, ఆ ప్రజల కొరకు కార్యాల కొరకు ఎంత నిండుకొని ఉందంటే, ఆ ప్రార్థనకు జవాబు వచ్చేంత వరకు లేడు. ఏమండి అంత తాపత్రయము? కొంతమంది ఎందుకండి ఇట్లా ప్రార్థన చేస్తారు? నిరుత్సాహంతో పడి ఉండరు నీతిమంతులు. విశ్వాసులు ఎప్పుడు కూడా విశ్వాసము వదులుకోరు. దేవుడు నిన్ను ఎట్లా, నీ మనసు ఎట్లా ఉంచాలనుకుంటే అట్లా ఉంటే అది నీతిమంతుని మనసు. దేవుడి నీ జీవితంలో నువ్వు నువ్వు చేసి ముగించాలంటే కార్యముల కొరకు తపిస్తూ నీ కొరకు కలలు కంటే నువ్వు మనస్పూర్వకంగా విజ్ఞాపన చేయడానికి ప్రత్యేకించుకుంటే అది బలము గల విజ్ఞాపన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుడు ఎంత సంతోషపడినాడో ఏలియాని బట్టి కదా. అందుకే యేసుక్రీస్తు ప్రభువు వారు ఆ రూపాంతర కొండ మీద వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు అక్కడ మోషే, ఏలియా దిగి వచ్చినారు ఆ కొండ మీదకి. ఆ కొండ మీదకి మోషే, ఏలియా దిగొచ్చంటే అబ్బా ఏలియా ఎట్లున్నాడండి దేవుని యొక్క ఉద్దేశంలో. అందుకే మరణం చూడకుండా ఏలియా అగ్ని రథముల చేత ఎక్కి వెళ్ళిపోయాడండి. ఎందుకంటే అతని విజ్ఞాపన అట్లాంటిది, అతని బ్రతుకు అట్లాంటిది. దేవునిలో అతని జీవితంలో ఉన్న ఆ బాధ్యత పట్ల అతని యొక్క పట్టుదల, అతని ఆసక్తి అట్లాంటిదండి. విశ్వాసం నేర్చుకోవడానికి కోసమే ఈ వాక్యాలన్నీ రాయబడినాయి. నీకు ఎప్పుడైతే దేవుని కార్యాల విషయమై మనసు కొట్టుకుంటుందో, ఎప్పుడైతే ఆ కార్యాల కోసం ప్రత్యేకించుకుంటావో, ఎప్పుడైతే ఆ విశ్వాస సహితమైన ప్రార్థన చేస్తావో, ఎప్పుడైతే ఆ మనస్పూర్వకమైనటువంటి బహుబలము గల విజ్ఞాపనలు చేయడానికి ఆసక్తి కలిగిన ప్రార్థనలకు నువ్వు ఎప్పుడైతే నీ కాళ్ళని ఒక ప్రసవ వేదన పడేటువంటి స్త్రీలాగా, ప్రసవ వేదన పడే స్త్రీ అని చెప్పంటే దానికి నిర్వచనం చెప్పాలండి. విశ్వాసముతో దేవుని కార్యాన్ని గర్భం ధరించినాను, ఇప్పుడు దాన్ని కనడానికి మూలుగుతాను. ఆ దేవుని కార్యం కోసము ఒక స్త్రీ బిడ్డను కనడానికి బిడ్డని కనడానికి ఏ విధంగా వేదన పడుతుందో అలాగా దేవుని కార్యము జరగడం కొరకు నేను వేదన పడతాను ప్రార్థనలో, మూలుగుతాను ప్రార్థనలో.
స్త్రీ తాను ఆ ప్రసవ వేదన పడి బిడ్డని ఎలాగ చూచి తీరుతుందో, నేను కూడా నా ప్రార్థనలో ప్రసవ వేదన కలిగి మూలు కలిగి కలిగి ఆత్మ వల్ల ప్రార్థన చేసుకుంటూ ఆ కార్యం కోసం నేను ప్రసవవేదన పడి ఆ కార్యాన్ని చూచి తీరుతాను. ఆ దేవుని కార్యాన్ని చూచి తీరాలండి, చూచి తీరాల, చూచి తీరాల. బాబా బాబా ఎంత ఆసక్తి ప్రార్థన అండి. ఇట్లాంటి దేవుని బిడ్డలు ఉన్న ఎక్కడైనా దేవుని కార్యాలు జరగకుండా ఉంటాయా? ఉంటాయా? ఉండవు. వాళ్ళ జీవితంలో దేవు దేవుడు కలిగినటువంటి ఉద్దేశంలో నెరవేర్పు వారు చూడకుండా ఉంటారా? ఉండరు. సమస్తము నెరవేర్చేటువంటి వారిగా మారిపోతారు. నీ బ్రతుకు కోసం నువ్వు చేసే ప్రార్థన కంటే దేవుడు నీకిచ్చిన బ్రతుకులో దేవుడు నీ నీ జీవితంలో ఏమేమి జరగాల, ఏ ఏ కార్యాల చేత నిన్ను నిలబెట్టి సాధనంగా వాడుకోవాలా, సాక్షిగా నిలబెట్టాలని చెప్పి అనుకున్నాడు. ఆ బ్రతుకు చాలా గొప్పదండి. ఆ బ్రతుకు కొరకైనటువంటి తాపత్రయం గొప్పది. ఆ కార్యాల కోసం నిలబడటం అనేది చాలా గొప్పదండి. కనుకనే మన జీవితంలో నిజమైన ప్రార్థనలు చేయాలా, విశ్వాస సహితమైన ప్రార్థనలు చేయాలా. దానికి పూర్తిగా అర్థం చెప్తాను, చెప్పి ముగిస్తాను. దేవుడు నువ్వు ఎలాంటి ప్రార్థనలు చేయాలని కోరుకున్నాడో, ఎలాంటి కార్యాలు తాను చేయనుద్దేశించి నీ నీ గుండెలో ఆ యొక్క భారం పెట్టి నీ నోట్లో నుంచి ఆ ప్రార్థన వినాలని అనుకున్నాడో, నీ పెదవులు గుండా ఆ ప్రార్థన ఆయన చేరాలనుకున్నాడో, అట్లాంటి ప్రార్థన నువ్వు చేయడమే విశ్వాస సహితమైన ప్రార్థన. అట్లాంటి ప్రార్థన నువ్వు చేసినప్పుడు అది ఒక్క ప్రార్థననే కానీ ఎన్నో కార్యాలు చేసుకొని వస్తుందండి. ఒక్క ప్రార్థనేనండి, ఎన్నో కార్యాలు, ఎన్ని రంగాలలో నీకు విజయం వస్తుందండి. ఎప్పుడైతే నువ్వు విశ్వాసహితమైన ప్రార్థన చేస్తావో నువ్వు ఊహించని వైపు నుంచి కూడా నీకు జయం ఎదురొస్తుంది. నువ్వు అసలు ఎక్స్పెక్ట్ చేయంది కూడా నీ జీవితంలో నువ్వు చూసుకోగలుగుతావు. అట్లాంటి ప్రార్థనలు మనం చేసేటట్టు వారు ఉండాలి. మార్పు రావాలా, మార్పు రావాలా. ఎంత ఎదుర్కొనబడితే అంత మొండిగా ముందుకు వెళ్ళాల, ఎంత పోరాటం వస్తే అంత కసితో నిలబడాల.